నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లోని శానిటేషన్ విభాగంలో కార్మికుల శ్రమ దోపిడీని దోచుకుంటున్నారు. ఉదయం 4:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు కార్మికులు పనిచేస్తున్నప్పటికీ సీఎం వస్తున్నాడని, అధికారులు వస్తున్నారని, పండుగలు ఉన్నాయని లేదా రోడ్లు బాగోలేవని ఏదో ఒక కారణం చెప్పి మధ్యాహ్నం టైం అయిపోయినా ఇంకా 2-3 గంటల వరకు ఎక్కువ టైం పని చేపిస్తూ శ్రమ దోపిడీకి పాల్పడుతూ శానిటేషన్ అవుట్సోర్సింగ్లను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. సూపర్వైజర్లు అధికారుల మాటలు వినకపోతే ఆ కార్మికులను ముప్పు తిప్పలు పెడుతూ అటెండెన్స్ ఆపేస్తామని బెదిరిస్తూ పని చేయించుకుంటున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా, అధికారులు మారినా వారి వేతనాల్లో మార్పు రావడం లేదని, వారిని పర్మనెంట్ చేస్తారని హామీలను హామీలుగానే మిగిల్చారని కార్మికులు వాపోతున్నారు.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.